మనం మాట వస్తుంది తర్వాత ఏమన్నా యాడ్ చేస్తాం అయిపోయి. ఇది బాగాలేదు, కత్తి స్థలం
ఏమైంది?
ఏడ ముద్దు తెత్తలేదు.
కత్తి బాలే అదే.
కోపం. కార్తీక్ బాయ్ రానట్నా
రానానుగా.
దొంగ కూడా ఇప్పుడు,
ఏమైంది మరి?
లేకపోతే మరికాక ఫోన్ చేసాము.
మంది ఇస్తారంట, పైసలు లేవు పాపం.
ఎక్కడికి వెళ్ళినా వేస్తాడు.
రీఛార్జ్ రీఛార్జ్ అయిపోయినట్ట కప్పున్నాడు. వాడిని అడిగే ఫోన్ చేసి ఇద్దరు ముగ్గున్నాడు నా ఫోన్కి లేచి.
తలకాయ ఎట్లా కొట్టున్నావా?
చెవులు పోయి ముందు.
మేక చెవులు పడ్డది, మూడు కిలోలు పడ్డది, తక్కువ ఏం లేదు.
పారే అది పారే
ఇది వారైతే
మనదాడు మొత్తం మరి ఎవరు వస్తుండ్రు?
ఎవరన్నా ఏమైనా సౌండ్ వస్తుంది,
వయసు కూడా అదే
ఏం లేకనే ఉన్నాడు.
ఉంటే నీకైతే
ఇప్పుడైతే సార్ మస్తు అవుతుంది.
వస్తుంది, డౌటే లేదు. కాదు కాదు, నైన్ గాను
ఏమన్నా
అదే. ఓ నైన్ గో, ఏం చేస్తావురా? ఏంది నలభై ఐదేమైనరా?
ఏమంటే చేతబడి
నీకే చేస్తా కానీ ఇంకెవరు చేస్తావు?
నాకే చేస్తావా?
ఎక్కడ పోయిండిర్రా?
నన్ను ఎందుకు చేస్తున్నావు అమ్మా నీవు?
ఎక్కడ పోయిండ్రి?
ఊర్లో కానీ ఏంది అది
ఇంకా
ఎక్కడిది?
మాకు దొరుకుతాయి ఏమన్నా తింటామంటే.
నన్ను ఎందుకు చేస్తున్నావు?
నీకున్నది
అనవసరం.
వాళ్ళు అంతా ఒకచోటే పెట్టినా.
వీడియో తీస్తావా? తీసి పెట్టు మళ్ళా.
బాగుండాలి కూర
నాన్న మూడు కిలోలు లేదా?
అంతే.
మనం భువన్ అది తీసుకుంటే బాగుంటుంది.
తలకాయ కూడా కొట్టినా
తలకాయ కారు అన్నీ
ఇప్పుడు మొత్తం ఒకటే దాంట్లో చేస్తావా ఏంది? ఇంత చెప్పు నాకు లెక్క చెప్పు నావా.
ఒకటి దాంట్లో వేద్దాం.
మొత్తం కదానే.
ఇప్పుడు ఏం కావాలి చెప్పు, మళ్ళీ మెటీరియల్ చెప్పండి, దబ్బున చెప్పండి.
ఇంకేం దాంట్లో ఏమేస్తారు? మాల మసాలా, ఉప్పు, కారం, పసుపు, నూనె, ఒక బొగాన వేస్తే ఉడికేడదాం. కప్పు ఒక బాటిల్ నీళ్ళు తెచ్చి తేవాలి, ఇంటికి పోయి తేవాలి.
అవి ఎన్ని ఉన్నాయి మాల మసాలాలు? బాగుంది, నేను చెప్తా ఇప్పుడు.
చెప్పు, ఫోన్ చేసి చెప్పు.
ఇంటికాడ పో.
ఫోన్ చేసి వదినకు చెప్పాను,
ఎవరు పోతారు పోండి.
ఇద్దరం పోతాము.
నేను ఉంటారు మీరు ఇద్దరు.
రవి నువ్వు ఒకసారికి ఏం చేయకు, మూడు పొయ్యిరాళ్ళు అరేంజ్ చేయక అదే జాగా
చేస్తా పో. విని కూడా పో.
నీళ్ళు పట్టుకొని అన్నీ తీసుకొని వస్తాను నేను. నీకే
ఊరంతా అడిగి అన్నీ అందుట్లో వంపేసి అందులో నీళ్ళు అవే నీళ్ళు అడిగి సంచారి పెడతారు. పాడేసిందన్నా ఉండాలన్నా
లే లే కడిగి సంచిలో మళ్ళీ
ఏమో ఏమద్దు, నీళ్ళు వంపు కలి మళ్ళీ కడిగి మళ్ళీ కడిగి కదా ముందరికి.
కసరుంటాయిగా. ఏ లడ్డుగా కరా ముందర రారా.
ఆ వీడియో అప్లోడ్ అవుతుందా యూట్యూబ్లో? టమాటా, మిరపకాయ, ఉల్లిగడ్డ काट करने के बाद में
बाद में क्या करते दार
ఆయిల్ डालने, ఆయిల్ ఆయిల్ ఏమంటారు అది, బోని మీద పెట్టి.
సెల్లైట్ ఇక్కడ రావాలి ఇక.
ఇద్దరికి కలిపి ఒకటే చెక్కు. డైరెక్ట్ అవి కొనుక్కొచ్చిండ్రా?
కొనుక్కోవచ్చు.
మతం మతం వచ్చే మతం ఫుడ్ ఫుడ్
డబ్బా ఉండే కవి మిరపకాయలు రెండు మిరపకాయలు
అవునా ఇస్తున్నా.
మిరపకాయలు పొడవు కట్ చేయరే,
చాలుగా చాలు చాలుగా.
ఇంకేద్దామా?
చికెన్ మటన్ టమాటాలు ఒక్కటి జర పొడవుకాయ తర్వాత చేస్తాం.
టమాటాలు కట్ చేస్తారా? టమాటాలు కట్ చేస్తారా?
కానీ కవి ఆ మటన్ ఇక్కడ పట్టుకురాలనుకో.
లడ్డుగాడు కట్ చేస్తాడు పట్రా. లడ్డుగాడు కట్ చేయి.
నీ పేరేం పేరు చెప్పు, ఏం పేరు?
ఇక్కడ చూడరా, చూడరా
అజిత్ కుమార్ చేత విద్యా మందిర్ సెకండ్ క్లాస్ అని
వర్షిత.
ఏం చేస్తున్నావు?
ఎన్నో క్లాసు? ఏం మాటలు వస్తలేవు?
ఏ లైట్ ఇరా,
లైట్ లైట్ అది లైటు
చూడు బే, మీకు చూడు.
లైట్ రా కవేష్,
సెకండ్ క్లాస్ వర్షిత్ కుమార్ మేరా సనే.
కవేష్ లైట్ ఇక్కడ మటనే.
లైటు లైటు నూనె అర్ధ కిలో అవుతుంది దీనికి. మంచిగా ఇక్కడ తీయక
కానొచ్చా
ఏం చేస్తావు? రెండు మొత్తాకు తెస్తారు అవి అంతకన్నా ఇక్కడ మొత్తం ఒక్కరు తెలుసు. మొత్తానికి ఏం చేస్తున్నావు?
ఫోన్ చేయరా? ఇగో గిడ చూడు, గిడ సూపర్ దేక్.
ఈడా ఈడా
అంతమించి గిర ఉన్నది తెస్తే కదా.
అవి పాలు వస్తాయేమో. ఏమిటి ఏం చెట్టాకులు
అచ్చా ఏమే పట్టు.
అడైపో.
ఏంటి అవి?
ఏమని చెప్పాడు ముఖ్యంలాగా?
అవి ఏంటివో నాకేం తెలుసు.
ఇక్కడ మోత షర్ట్ ఉంది.
లడ్డుగా టమాటాలు మంచిగా కట్ చేయి, దబా దబా.
అది లైట్ కావాలి, లైట్ రికావు కాదు.
వస్తున్నా కావు
టమాటా కట్ చేసి పెట్టండి.
ఆడ తమ్ముడు వచ్చిండు, తమ్ముడుది ఆడ తమ్ముడు లోపలారా మళ్ళీ ఇద్దరు కలిసి వచ్చిండ్రు.
తెలుసుగా.
చేపలు మరి
నువ్వు ఫస్ట్ వచ్చిన వాడికి వేడిగా మస్తు అవుతున్నాయి.
మూడు కట్ చేయి.
అవి ఇంతవరకు యూట్యూబ్
అలా అదొక్కటి కట్ చేయి ఇక.
అవసరం మీరు అవసరం
పోతున్నాయా లేదా తెలియదు.
పోతున్నా రే,
పోతున్నాయా చూస్తుండ్రా?
చూస్తారు.
జర టమాటా కట్ చేయమను.
ఇప్పుడు మా రాయన కూడా ఏడికి రెండు సార్లు అయినా దావత్కు.
మొత్తం పన్నెండు వేల మంది చూసిండ్రు.
పన్నెండు వేల మంది లైవ్లో ఉన్నారంటారు. మొత్తం పది ఇరవై వేలు కావాలి మనకు. ఇరవై సబ్స్క్రైబ్ ఏముంటుంది?
వెయ్యి సబ్స్క్రైబర్లు.
వెయ్యి సబ్స్క్రైబ్ మనకైతే
ఛానల్ పేరు చెప్పు.
FFV food
మొత్తం food friends food bloggers.
ఏదో బ్లోకర్స్ బ్రోకరో.
లడ్డు కటింగ్ అయిపోయానా?
ఛానల్ పేరు మంచిగా చెప్పాలి.
చెప్పు మామ సార్ నువ్వు.
ఏదో ఛానల్ పేరు నాకు తెలిస్తే కదా.
Friends
Friends food bloggers.
Friends food vloggers.
అయిపోయా అంతే.
Please surprise
అన్న మంచిగా
Share subscribe like, share and subscribe like.
like share surprise share like
Subscribe. Subscribe.
surprise. రెడీగాని బాధ వాడు ఫ్యూచర్లో ఎదిగేటోడు. ఇటు బిగ్ బిగ్ బాస్ నైన్ కదా ఇప్పుడు, బిగ్ బాస్ థర్టీన్ కల్లా లోపలికి పోవాలి.
దీనికి చూడరా.
Thirty nine time అయితే ఇంకా
ఇట్లా ఓపెన్ ఇట్లా ఇట్లా తీరా బాయ్.
తలకాయలు ఎప్పురా?
తలకాయ లేపు మంచిగా పడుతున్నా నేను.
బిగ్ బాస్ అని బిగ్ బాస్ ఇప్పుడు నైన్ నడుస్తుంది, ఎన్నింటిలోకి పోతావు లోపలికి?
నీట్గా రౌండ్ ఫేస్ ఎట్లున్నా కెమెరా కూడా అద్దంలాగా మెరవాలి.
టెన్ టెన్ అంటే రాదు కానీ ఓ ఫిఫ్టీన్ ట్వంటీ లోపల పోతావా లడ్డు?
ఏమన్నాడు?
ట్వంటీ లోపల పోతావా బిగ్ బాస్కు నాగార్జున సార్తోనికి?
కెమెరా చూస్తున్నా.
పోయి ఇట్లా టమాటాలు కట్ చేయడు పోయి సార్ తోటి.
అప్పుడు అంటాం.
అదొక్కటి కట్ చేసి రిపాకి ముందు రిపాకి వాళ్ళు
నోరు నిండా గోలు పెట్టుకొని
నిమిషం ఆయన పాపా.
అందరిలో మిచ్చారు అయ్యా, తినకుండా పోయి అనా. వేసేయండి ఇక అయిపోయినా దింపుడు.
ఏమన్నా కృష్ణ కప్ప కూర్చున్నావు?
ఏవో సరే.
ఎందుకు కప్ప కూర్చుంది?
కృష్ణాను మంచిది. ఇప్పుడు మనకు స్పాన్సర్ కూడా దేవుడు.
ఏ నాకేం తెలియదు అయ్యా.
యూట్యూబ్ ఛానల్లో నీవే నెంబర్ ఏక్.
నేను ఓన్ లాగా కృష్ణ లాగానే,
ఆకృష్ణ లాగా
అవే అదే లైట్
వాడు ఠాకూర్ గారు లాగానే.
ఓ ఓ వస్తున్నా.
అక్కడ మంచి మోతే పరే రాత్రి తెల్లారు కక్కినట్టుగా
వీడియో కృష్ణ పోనీ
తెలియదు.
లైట్ ఉందే, మీరు లైట్ వేసి
అందుకనే వాళ్ళమ్మ నేను చస్తా నేను చస్తా అంటాను.
అబ్బో ఉప్పు చాలా పట్టుకోరా.
రావా మంచి.
ఇంకా జర ఫస్ట్ అయితే మనం సరిపోయినట్టు కొద్దిగా పడాలి ఫస్ట్. కౌసు కౌసు ఇదన్నా
ఇంకా బెడ్ బాగున్నది, జబర్దస్త్ ఉంది బెడ్.
మంట వస్తుంది.
బాగుంది. ఏమేస్తావు మామ?
పసుపు
పసుపా చెప్పుకుంటాయి.
పసుపు
ఇంకా కొద్దిగా వెయ్యి, సరిపోదు.
పసుపు వేసిండు చిన్న
కొంచెం తక్కువ పడతానే డౌట్ ఒకటి మళ్ళీ
మటన్ పీసులు బాది. అల్లం పేస్ట్ వేసినారా చిన్న?
అల్లం పేస్ట్ చేసినాను దాని
అడుగు
మొత్తం గంట పడుతుంది.
గొర్రెపోతు ఎంత చిన్నదే పెద్దదే?
ఉంటే మూడు కిలోలు అంటుండు కూర అంతే పడదు మొత్తం.
మూడు కిలోలు కదా అదే కూర.
ఎంత?
సరే సరే.
దగ్గర కావాలా?
దీనికి లడ్డు దానికి సీటు కింద అది ఒకటి వాటర్ బాటిల్ తెస్తాడు లడ్డు సీటు కింద వాటర్ బాటిల్
ఓడాడు అవుతారా?
ఏ మబ్బులేడు అవుతాడు.
డబ్బులు వద్దు కానీ
అబ్బా
కింద ఉంటుంది చూడు, పూర్తి కింద టైర్ పెడతారు చూడు పూర్తి. సీట్ ఏం లేపకు, కింద ఇట్లా వంగి ఇక పరదా తీసి ఫుల్ ఫుల్ నీళ్ళ బాటిల్ ఫుల్ ఉంది చూడు.
పట్టు లైట్ వేసుకుని పోయిరా. సీటు లేపకు.
ఏయ్ కారం అన్నీ కారం వేసేటోళ్ళకి ఉడుకుతుంది, అదే మస్తు ఉడుకుతున్నది.
కారం ఎట్లా మొత్తం వేస్తుంది
ఏది మంట గుద్దవాళ్ళు ఉన్నది.
ఆగా లైట్ ఇక్కడ ఆగా ఒక్క నిమిషం కవి,
ఒకసారి లైట్ కవి
కవి
ఆడ లైట్ అంటే బాగా
ఇక్కడ లైట్ అయ్యి కూర
కవి ఇక్కడ దిప్పు కవి.
బట్టి
ఏయ్ మస్తు అవుతుంది అది ఉడికేటోళ్ళకి అయితే.
మొత్తమా? ఏయ్ అరే ఏం కాకుండా
ఏం కాదు సరిపోతుంది.
ఏం కాదు కసుడు ఎక్కడ
ఏం కాదు వేసాయి గిట్లే అయితే పక్కకి
దగ్గర పెట్టబ్బా లైటు.
లైట్ లైట్ రా.
అక్కడ లైట్ అంటే ఏనా
ఇదే లైట్.
నీ వద్దుంది గారా?
నాది లైట్ లేదు,
ఇదా ముక్కలు
ఇక్కడ ఏరా, ఇక్కడే అది తీసి ఇక్కడే
అరే
అది
ఇక్కడ ముళ్ళుంది బాగా.
ఏమైలేదు ఇక్కడే, దానికి ఏమంటలేదు. మంచి లివర్ పోయింది.
కారం కూడా ఇంకా అది సరిపోదు అనుకుంటా.
మటన్ లివర్ చికెన్ లివర్ తింటే తాగినోనికి లివర్లు ఖరాబ్ అయినా కూడా సెట్ అవుతాయి.
side button అతను
సరిపోయిందా కారం? సరిపోయింది కదా,
మస్తు అయింది.
సరిపోయిందా?
సరిపోయింది.
లేలే కొంచెం ఉడికినాక ఇవి ఇల్లు పోయాలా? ఇది ముయ్యానా ఫస్ట్?
పగిలిపోతుంది మళ్ళా, ఉడికినాక వస్తే పగిలిపోతుంది రా నీళ్ళు.
ఇప్పుడే పోయాలనా? అయితే ఇప్పుడు
నీళ్ళు ఇప్పుడే పోయి
పోది మొగల సంసారం ముద్దరదు.
ఇంకా కొన్ని చూడు,
ఏ మస్తు ఉడుకుతుంది, వద్దు ఇక.
ఇంకా కొంచెం నీళ్ళు.
ఉడుకుతుంది కదా
దక్కని పెట్టు, కట్టెలు పెట్టు రవి,
వంట బాగా పెట్టబ్బా.
అదే ఉడుకుతుంది.
పది నిమిషాలు అయితే
నీళ్ళ బాటిల్ తిన్నాను లేదు.
మంట జబర్దస్త్ పెట్టండి. మటన్ మసాలా వేసేయండి. పోయి రెండు సీసాల సదా తీసుకురాపోండి.
అదే వందనే ఉన్నాయి.
నీ నీ కాడికి నువ్వు ఓడు ఓన్ కాడికి కూడా అరేంజ్ చేసుకున్నాడు. మటన్ ఉంది, అదృష్టం తన్నకు దగ్గరికి వచ్చిన దాని దరిద్రం దశావతారాలు పోయినట్టు అవుతుంది.
ఉంది కానీ ఇప్పుడు ఇప్పుడు లేదా నన్ను ఏం తీస్తున్నా?
నేను తీయాలి గోకార మల్లుడు పెద్దోడు, వాడు చిన్నోడు అనుకుందాం,
నీ ఇట్లా చూడరా ఇక్కడ అలా దాపున.
వాడు చూస్తున్నాడు ఆల్రెడీ.
వాడు ఫోన్ చూసుకుంటూ చూస్తున్నాడు.
ఏ చూడరా
నేను దూరా లడ్డు.
ఇగో
నిన్నే కూర్చున్నామా? ఇది పార్సల్ బయటికి తీసుకుపోదామా?
ఏ ఇది వద్దు, అబ్బాయిస్తుంది.
బా వద్దు
అరే అయినాక బయటికి వెళ్ళిపోదాం, ఆటో ఉందిగా ఎట్లా
అదే మా అబ్బాయి కట్ట మీదకి వెళ్ళి ఇటు పోదాం.
బండ మీద కోం ఆడికి గోపగల అక్కడికి బాగుంది బండ మీద.
ఆడికి ఎక్కడైనా పర్లేదు పోదాం. కానీ మన కృష్ణాన్ని నేను ఇద్దరం ఇంటికి పోయేస్తాం.
ఎందుకు?
ఏ పా మరి పా పా.
ఇక ఓకే, ఇక అంత మటన్ ఉంది, ఓకే పోగొట్టుకోవాలి.
వెంకీ మనం గిట్ట పోతాం పో.
నేను చూసుకుంటా పో.
అదే కవి, నీకు నాకు ఇద్దరు కాపు, ఇంకొకరికో బీరు, వాళ్ళు ముగ్గురు మధ్యలో నూట యాభై రూపాయలు నూరు రూపాయలు ఎంత తెచ్చుకుంటారు వాళ్ళు ఇష్టం.
మొన్న అక్కడ అక్కడనే పోతే
రెండు వందలు బేకైతే మూడు వందలు బేకైతే తెచ్చుకోకు. వాళ్ళ లమ్మడలు, వాళ్ళ కస్టమర్లు, వాళ్ళకి సంబంధము. ఈ ఇట్లా కడుపు లోపలికి గుంజుకుందాం. ఇది ఎట్లుందాము యథార్థంగా. ఇక్కడ నా కొడుకున్నాడు చిన్నపిల్లాడు, వాడిని పంపి నాగార్జునతో నీకు పంపి పంపి
పంపిద్దాం పంపిద్దాం పంపిద్దాం.
పిల్లలు రాకపోయి మన పాండ్యాడు, తిరుమిల్ పాండ్యాడు, కృష్ణగాడు, వాడు సురేష్ గాడు, గడ్డిమా కొడుకులు ఇద్దరు, అరుణ్ గాడు, సురేష్ గాడు వచ్చేది ఉండే.
రాకపోయిరా.
బడుపులు అట్లా ఎట్లా చేసిరి, అట్లా ఎట్లా చేసిరి. ఇడవద్దు కదా, కలిసి ఉన్నప్పుడు కలిసి ఉండాలి కదా.
అవును ఏమో కూడా బా.
మరి అట్లా ఏం చేసిరి? మటన్ ఉందంటే కూడా వస్తలేరు అంటే ఏదో మతలపు ఉంది ఇక. నేనే ఉండరా, మేము పోయేస్తాం బాబాయ్ ఏం పడా. ఏ
మనం మాట్లాడుకుందాం పా.
రైట్ అదే రైట్ అదే.
ఇంతమంది ఇలా మాట్లాడితే నాకు
అయితే పోరు పక్కకు.
కృష్ణ కవి, నువ్వు ఇంకేమన్నా అందులో ఏమన్నా సోడా గీడ కలుపుకుంటా?
చూడదాపు
రైట్, గదే అడుగుతున్నా.
ఎట్లా నీళ్ళు మళ్ళీ నీళ్ళు ఇంకోసారి ఈ బాటిల్
అవును నీళ్ళు కావాలా?
ఏంది నీళ్ళ బాటిల్ క్లీన్ నింపుకోసం నా కొడుకు థమ్స్అప్ చేస్తాం. సరే అదే కదరా.
అది థమ్సావా స్ప్రైటా?
బీరు
ఏ వాడు బీర్ల గోడు పెద్దగా అయినా కూడా వాడు
దీనికి మూకుడ లేదా అన్నా? దీనికి మూకుడ లేదా?
ఏ దానికి ఉంది నేను అన్న తీసుకున్నాను కదా.
ఏ ఇది తీసండి రా, తీసండి.
నువ్వు కూడా తీసి.
మంచి మూత.
అలా పైసలు లేవు.
ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంది, నాతో పైసలు లేవు.
అట్లా చేస్తాం మరి.
నైట్కి ఒకటి కాదా ఇద్దరికంటే?
ఇప్పుడు కొన్ని
కానీ డిస్కో బ్రేక్ లేదు ముందల.
ఆటో ముందర పెట్టుకున్నా అట్లా
ఉన్నాను.
అరే కృష్ణకి గుంజురా.
దాని ముందుకొని
మీ మార్కే వద్దు మా గుబ్బకంలో అక్కడికి.
ఇక్కడికి రారు. ఎంతసేపు అది లేట్ అవుతుందా?
ఏం లేదు లేదు, ఫోన్ నా ఫోన్ ఛార్జింగ్ చేయటొస్తా.
ఫోన్ తీసుకు ఇంత ఫోన్ ఉందా? ఫోన్ ఉందారా?
ఉంది ఉంది.
అక్క నెంబర్ తెస్తాం,
ఇంత ఫోన్ చేయి.
అక్క నెంబర్ తెస్తా. కానీ మీరు ఆడికి రాడి మరి చక్కగా అయిపోయినారు.
సరే పా,
అందులో పెట్టుకొని ఆటోలో పెట్టుకోండి.
సరే.
పిల్లాడు పిల్లాడు భద్రం.
కడలేటు ఇవన్నీ చెట్లు ఏం కాదు ఇక మళ్ళా మనం మళ్ళా తర్వాత ఎప్పుడో మళ్ళా నెలకు
మళ్ళీ నెలకి ఎందుకు మళ్ళా ప్లేస్ మారుతుంది మళ్ళీ.
ఈ ప్లేస్ మళ్ళా మారుతుందేమో.
బాగుంది ఇడాలే.
బాగుంది.
జబర్దస్త్ ఉంది
చేపలు లీటర్ లీటర్ కొట్టుకుంటున్నాయి, గాలి లేచి దుడ్డు పడుతున్నాయి.
ఓ ఫుల్ షాపులు ఉన్నాయిరా.
అరే అన్న ఇందులో
అవు
కానీ పడితే కేసు
పచ్చికాయలు ఉన్నట్టున్నాయి.
అవు పచ్చికాయలు మిగిలిన అట్లే బస్తారా బస్తాలు ఏమొద్దు కానీ అట్లా పక్క మీద కాలుస్తే తినేటప్పుడు తినేటప్పుడు సపరిస్తే అవుతుంది.
అవుతాం. ఒకసారి తెరు.
దగ్గర కావాలి.
ఏ గిదేందో ఏమో కలర్ కలర్ మసాలా ఉంది.
ఉడకాను ఉడకాను.
ఇది బిర్యానీ ఇటు వేస్తే
వేసే అందులో నేను
టేస్ట్ చెప్పు
ఇంకా ఉడకాలి జరా.
ఎట్లున్నది.
సూపరా ఖతర్నాక్.
అది ఇంకా ఉడకాలి.
ముక్క ముక్క చూడన్నా తెచ్చి ఒకటి ఉడకను ముక్కను. కారం ఎక్కువైందే? కారం సరిపోయింది, ఇట్లా ఉండదు.
అది అది ముయ్యి మూసి ఉడుకుతానా కలిపి ఒక రౌండ్ కలిపి కడే లోపలికి నువ్వు నాకు అంటే అడిగితే దింపేస్తాను నేను పందులకు పోతానని అంటే పిల్లలతో అక్కడ దింపేస్తుంది.
ఆ, ఆ. పన్నా అంటనా?
ఇంకా అడగలేదు పడినాయలే కానీ
సరే.
ఆ రోజు పడ్డాయంట కానీ తక్కువ పడ్డాయంట, అందుకని తక్కువ తగ్గించింది కూర.
ఆ.
గట్టి ఇచ్చారు. మంట ఒకటి మస్తు మండుతుంది. స్మెల్ వేరే ఫ్లేవర్.
ఇట్లే వస్తుంది.
మటన్ బాగుంటారా టేస్ట్?
స్మెల్ చూడు ఎట్లా వస్తుంది, హైలైట్ వస్తుంది.
ఆ.
మటన్ షురువు అయితే బాగుంటుంది, అన్నం ఉండాలి కానీ సంపిడిచిపెట్టు. ఇంకో బోన్ తెచ్చి అన్నం ఉడకబెట్టేది తప్పని చేస్తుంది.
కదా, మస్తు అవుతున్నాయి.
అన్నం అంటే సూపర్ అవుతుంది. అన్నం ఒక మంట అవుతుంది.
ఇంకెవరు వచ్చారు?
అట్లరా
ఇంకా జర్ర ముందరకు వెళ్తున్నాయి. ఇంకా జర్ర ముందరకు పోయి ఇక్కడ తిరిగి వెళ్తుండే ఇట్లా
ఇప్పుడు ఎక్కడ కార్తీక్ ఎక్కడ?
ఇక్కడ.
రానన్నా
ఒక్కడు వస్తారా?
అవు.
ఏమో ఎప్పుడు వస్తుంది?
నీకే.
అబ్బా తిన్న నాటిగా
తింటా కదా.
అగా తిన్న నాటివి నువ్వే.
తింటా అంటే ఇప్పుడు నువ్వు తినబెడతావా లేదా?
తినబెట్టాను.
తినవేయటం
అయితే కప్పు అయితే.
అంతా మిక్స్ ఏమో
అన్నీ మిక్స్
పిల్ల ఎంత పిల్ల
గాయా నువ్వు చెప్పిన మేకనే అట్లా ఉంటుంది.
కాలు ఇరిగిపోయిన మేక పిల్ల సారిపోతుంది మనం కలిగిపోయి లేదు, అట్లే కోసిన ఎగతాకంటే మెడకాయ ఇడిచినట్టు
అంతే అంటది.
కొన్ని నువ్వు తీసుకోబరా రై.
ఎగతాయి.
నేను సమోసా.
తాజా.
కసి పెట్టలే బతకలే.
కట్టాలి.
అట్లా చంపొద్దు.
ఉడికిందే?
ఉడికినట్టుంది ఉడికినట్టుంది.
చారు ఉంది ఇంకా ఇంకా ఉడకను
కొద్దిగా దగ్గర
నట్టుందే
చారు నట్టు.
ఏమన్నా
చారు ఉందంటే నచ్చిందంటే
ఇగో లడ్డు, ఇగో మామ కొంచెం థమ్స్అప్, ఓసి ఆపు, రాయల్ గ్రీన్ ఆపు, ఇంకా ఒక బీరు, వాటర్ బాటిల్
ఏమైంది తెచ్చినావు?
అది కరా కూసాడు తర్వాత కూర్చో.
అన్నీ మొత్తము మన కృష్ణా లెక్కల ఆరు వందల పది రూపాయలు బాకీ.
అట్లే కూర్చారు అటు షూలు బూట్లు కింద వేసుకో, కాళ్ళ కింద వేసుకో.
అరే అరే ఫోన్కి పెడితే మొత్తం.
మొత్తం వానికి పెడదామంటే ఒక పూట లేడు అయిపో.
అంతా చేసిందా?
రేపు ఇచ్చాడు మూడు వందలు ఇచ్చాడు.
శేఖర్ లేచి అందరికి వేయి నువ్వు.
వేస్తాను వేస్తాను.
ప్లేట్లు సరిపోతాయా లేవో చూడు.
ప్లేట్లు సరిపోతాయన్నా?
సరిపోతే పది ఉన్నాయి కానీ
పది మస్తు అయితే కరెక్ట్ ఒకటి మిగిలొచ్చు. ఇంకా
ఇక్కడ రే
ఏంది
ఫోన్ అడేసి పెట్టుకోరా
మేము
గలత అవుతుంది మళ్ళా.
ఛార్జింగ్ లేదా?
అతను మేము ముగ్గురం ఇట్లా కూర్చుంటాం మంచికు.
ఇష్టమవుతుంది పిల్లానికి మంచిగా లివర్లు, మటన్ లివర్లు
బాగానే
ఇస్తారా తీసుకు ఇక మన శేఖర్ అన్నది ఏమన్నది
కృష్ణ
సూర్య, నీ ఫోన్ అడేయి.
లైట్ వేసుకోరు.
బాటిలోకి రాయల్ గ్రీన్ అయితానే కాదు
అవు అది నేను అదే వస్తున్నా.
ఉప్పు తీసలేవా కవి?
ఇవేం
ఇది. రోజు ఒక బస్ ఏం పడి పోతుంటే ఒక ఏటర్ని ఎత్తుకున్నాలే కోయలే.
రోజు ఆటనే
మంచిగా కడి తినలే తినేటట్టు.
అందరికి మళ్ళీ కొంట మళ్ళీ కొంట తిప్పు అందరికి.
అందరికి చెప్తున్నా, అదే వస్తుంది.
ఫోన్ అయిపోతుంది, బాగున్నట్టు క్లారిటీ వస్తుంది.
మింకిలే మళ్ళా
పట్టుకరా,
చల్తీరేమా
చల్లకూర అయ్యా, పైసలు లేవు.
పైన వీడియోలా
ఓకే డన్.
ఇంత వాటర్ అయ్యి వాటర్ అయ్యి
నీళ్ళు తీసుకోరు అంతే.
మనకు నీళ్ళు ఉన్నాయి.
తినరా సూర్య, గొప్ప తిను.
బొక్కలున్నావా?
ఒక్కలేకలు మొత్తం నా మేత కూర, మేత రేత కూర.
ప్లేట్లో చూడు, ఒక్కొక్క ప్లేట్లో చూపి.
చూపిస్తే ఇక
ఆ ఫుల్ బాటిల్ ఫుల్ది మొత్తం దానికే.
అది వేరే పడుతుంది వర్షం.
ఏ బ్రాండ్ చేంజ్ బ్రాండ్
ఏం ఏం కాదు ఏం కాదు.
వేరే బాడీలో పోసుకొచ్చేది.
इसका बदल कैसे?
చే
अच्छा దారుణ అయిపోతే
కూర్చో, ఇంకా ఉన్నదా మంచి
అయిపోతే అయ్యో
రెండు నీళ్ళు పోయి
డబ్బకాడికి రా తమ్మి, అతల డబ్బా కాడికి పోతా నేను నెట్టింది చెప్పు వద్దురా అంటున్నారు.
అట్లా ఎట్లా వేసినావు మా నువ్వు?
ఆడు కూడా నేను మందుకోను.
ఏయ్ నువ్వు ఆడుకోవా?
వేరే పిల్లల గుడ్లు జాయిసన్ చిన్న చిన్న దాంట్లో కొట్టాను అంతే.
ఉప్పు బాగా అయింది రోయ్.
బాగానే వేసాం మళ్ళీ పడకుండా.
అతనికోసారి పోరా, ఇతనికోసారి పోరా.
వాళ్ళు అదే ఉంటుంది. అక్కడ పోతుంటే వాళ్ళు ముఖాలు చూస్తారు, కొడుకు ఇట్లా పోతున్నావు
నువ్వు పో, నేను అడిగి నిజమంటే నేను నేను ఎప్పుడైనా పోను అడిగి.
వాళ్ళు కాదు, వీళ్ళు చేపలు బండి ఆపంగానే ఎక్కడ పోతారు ఇలా అని చూసుకుంటుంటారు.
కరెక్ట్ ఆపోజిట్ ఉన్నాయి, జర్రా పక్కన లేవు.
నీ వీడియో లేదు, నీది తీసుకో మరి.
ఇట్లా దొరికింటే పట్టున్నాడు.
పొద్దుగాల ఎనిమిది గంటలకు వెళ్ళి తొమ్మిది పది వరకు బస్ ఏమడరా, అదే దొరుకుతాయి, రోజు కూడా దొరుకుతాయి.
బంక తీస్తుండే నా బడవ అయితే.
సచ్చది మన మీద అమ్మితే.
అట్లా కేసు అవుతుంది.
ఆరు వందలకి వస్తుంది. నేను అట్లా అంటే నాకు నాకు తెలియదా? ఆరు వందలకి ఏందమ్మా తెచ్చుకున్నాను.
నువ్వు డబుల్ జాంగ్ జాంగీర్ బాయ్
మేము ఊరికే వేసినాము.
ఏంటి?
నెంబరు.
పెద్ద మేక.
ఇదా మరి రెడీ పోయి ఆ పిల్లగా థమ్స్అప్ తాగు.
నిదానం.
తాను మామ థమ్స్అప్.
తాళం మీద నాగు. పట్టుకరా తాళం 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 మీద నాగు.
బైక్ మీద పోతాం, బైక్ మీద పోతాం మనం.
పోతాం.
మనం బైక్ మీద పోతాం పా. నిదానం. గంట చేత వస్తామా?
ఆ?